హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇదిగోనండి, ఇక్కడ మీరు చూస్తుంది aun A K E Y six projector అండి. ఇది నేను ఫైవ్ ఇయర్స్ అయిందండి తీసుకుని. ఇది నా అజాగ్రత్త కారణంగా స్క్రీన్ మీద రెండు పెద్ద బ్లాక్ డాట్స్ వచ్చినాయి. నేను దీన్ని ఓడదీసి క్లీన్ చేసే క్రమంలో ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్కే వెంటనే ఇలా బ్లాక్ డాట్స్ వచ్చినాయి అండి. బహుశా నేను లోపలికి ఎయిర్ పంపించే ఫ్యాన్ని సరిగా ఫిక్స్ చేయలేదు, అందువల్ల ఆ ప్రాబ్లం వచ్చిందండి. ఇది ఇంతకుముందు ఆ డిస్ప్లే తీసి దాని మీద ఉన్న పోలరైజ్డ్ ఫిల్మ్ తీసి కొత్తది వేసే విధానం మీకు చూపించాను. అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. అయితే అనివార్య కారణాల వల్ల ఆ డిస్ప్లే పాడైపోయింది. పాడైపోవడం అంటే మనం ఫిల్మ్ తీయడం వల్ల పాడవలేదండి. దానికి మన డాగ్ ఉంది కదా, అది కాలేసి తొక్కిందండి, బ్రేక్ అయిపోయింది. అందువల్ల నేను దాన్ని వదిలేసి దీనికి కొత్త డిస్ప్లే తెప్పించానండి. మనకి మూడు వేలున్నర వరకు పడింది. ఆ డిస్ప్లే ఇప్పుడు మనం దీనికి ఫిక్స్ చేసి అసలు ఎలా పనిచేస్తుందో చూద్దాం. అంతకంటే ముందు అసలు ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒక్కసారి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. దీని ప్రాబ్లం ఏంటో మీకు అర్థమవుతుంది. ఓకే, చూశారు కదా, అదండి ప్రాబ్లం. ఇప్పుడు దీన్ని తీసి మనం కొత్తది ఇన్స్టాల్ చేద్దాం. ఇదిగోనండి, ఇది ఆ కొత్తదండి. ఇది ఇదైతే మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేద్దామండి. సరే, ముందు దానికంటే ముందు మనం ప్రొజెక్టర్ ఓడ తీసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసి జాగ్రత్తగా దీన్నైతే రిమూవ్ చేద్దామండి. ఇదిగో ఇక్కడ బ్యాక్ సైడ్ స్క్రూలు ఉంటాయండి, అవన్నీ మనం రిమూవ్ చేయాలి. ఇదిగోనండి, ఇదైతే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగో ఈ డిప్ అయితే మనం తీసుకోవాలి.
ఇది లోపలికి ఎయిర్ పంపించే ఫ్యాన్ అండి, డీసీ ఫ్యాను. ఇదిగోనండి, ఇది డిస్ప్లే. ఇది మనం బయటకు తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు అసలు దీని పొజిషన్ ఏంటో ఒకసారి ఆన్ చేసి చూద్దాం.
ఇదిగో ఇక్కడ చూడండి, డిస్ప్లే మీద రెండు మచ్చలు వచ్చినాయి చూడండి, పెద్ద పెద్దవి. ఇదేనండి దీని ప్రాబ్లం. ఇదిగో ఇక్కడ చూడండి, బయటకు తీసి లైటింగ్లో చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
ఇది కొత్తది. ఇప్పుడు ఇది మనం ఇన్స్టాల్ చేద్దాం. ఇదైతే పాడైపోయిందండి. సేమ్ టు సేమ్ అయినా ఒక్కసారి చెక్ చేద్దాం. సైజు సేమ్ అండి, సైజు సేమ్. జాగ్రత్తగా చేయండి అండి, కొత్తది కదా. ఇదిగో ఇలా కరెక్ట్గా దానికి సంబంధించిన గాడిలోనే కూర్చోబెట్టి ఇదిగో ఇలా కిందకి దించేయండి. జాగ్రత్తగా చేయండి అండి, టేపులు తెగిపోయే ప్రమాదం ఉంది. ఓకే, ఓకేనండి, ఇన్సెట్ అయిపోయింది, చూసారు కదా. ఓకేనండి, ఇప్పుడైతే మనం ప్రొజెక్టర్ ఆన్ చేసి చూద్దాం. ఓకేనండి, ఆన్ అయింది. ఇప్పుడు లైట్ అయితే తీసేద్దామండి మనం. ఓకే, లైట్ కూడా తీసేసాను. చూశారు కదా, ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉందండి. ఒక్కసారి మనం బ్యాక్కి వెళ్దాం. ఇది నాన్ ఆండ్రాయిడ్ అండి. ఇది నేను ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాను, రిపేర్ రాలేదు. మన అజాగ్రత్త వల్ల ఇది రిపేర్ వచ్చింది. అయితే డిస్ప్లే మార్చాను, చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది నాన్ ఆండ్రాయిడ్ కాబట్టి సెట్టింగ్స్ అన్ని ఇలా ఉన్నాయండి. దీనిలో ఆటో కీ స్టోన్ కరెక్షన్ ఉందండి. ఇదిగో ఇలా చూడండి, ఇక్కడికి వెళ్తే మనం రిమోట్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇవన్నీ. ఇప్పుడు మనం దీనికి యూఎస్బి కనెక్ట్ చేసి చూద్దామండి, ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం. ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఇక్కడ మనం పిక్చర్లోకి వెళ్ళి చూద్దామండి. ఓకేనండి, చాలా చక్కగా వస్తుంది. ఇంకోటి ఏదన్నా చూద్దాం.
ఇదిగోనండి, ఇక్కడ ఇలా పాడైపోయిన పాత డిస్ప్లేని మనం కొత్త దానితో ఎలా రీప్లేస్ చేసి వర్క్ చేయించామో ప్రత్యక్షంగా మీరు చూశారు కదా. ఈ డిస్ప్లేలు మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే అలీ ఎక్స్ప్రెస్లో దొరుకుతాయండి, ట్రై చేయండి.
ఇదిగోనండి, ఇక్కడ చూడండి, మీరు అలీ ఎక్స్ప్రెస్ అని క్రోమ్లో కొడితే ఇలా ప్రొజెక్టర్ డిస్ప్లేస్ అన్నీ ఇలా వచ్చేస్తాయండి. మీకు కావలసిన డిస్ప్లే ఆర్డర్ పెట్టుకుని రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అలీ ఎక్స్ప్రెస్ గుర్తుంచుకోండి. ఇక్కడైతే మనకు అన్ని రకాల డిస్ప్లేస్ దొరుకుతాయండి. కావలిస్తే ఇక్కడి నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇంతేనండి, దీనికి పెద్ద మెకానికల్ కూడా అవసరం లేదు. పోయిన మీ డిస్ప్లే సైజు అలాగే మోడలు చూసుకొని కరెక్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకుని మీరు ఆర్డర్ పెట్టుకుంటే పది పదిహేను రోజుల్లో వస్తుంది. ఇలాగే చాలా జాగ్రత్తగా మార్చుకోవచ్చండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.